మీకు ఒక ఆర్టిస్ట్గా ఒక మంచి థాట్ ప్రాసెస్ ఉంది. అంటే మిమ్మల్ని మీరు ఎలా ప్రొజెక్ట్ చేసుకోవాలి, మీరు మీరు ఆడియన్స్కి బోర్ కొట్టకుండా ఎలా చూసుకోవాలి అనేది ఒక మంచి థాట్ ప్రాసెస్ ఉంది. అలాగే మీరు అసలు స్టార్ట్ చేసిందే ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్లో స్టార్ట్ చేశారు కెరీర్. మీకు ఎప్పుడు కూడా ఒక దర్శకుడిగా కూడా నన్ను ప్రూవ్ చేసుకోవాలన్న థాట్ ప్రాసెస్ ఎప్పుడు రాలేదా?
ఒక సర్టన్ పీరియడ్లో అనిపించింది అనుకోండి, బట్ అది డైరెక్షన్ అనేది మాత్రం ఒక అది వేరే, అది సంప కంప్లీట్ వేరు. దానికి ఎంతో అంకితం అయితే చెప్తా, తప్పిస్తే మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాం. సో అది చాలా టఫ్ జాబ్, డైరెక్టర్ అనేది చాలా టఫ్ జాబ్. మనం ఏదో వచ్చి ఒక వన్ మినిట్ అలా ఆ సీన్ చెప్పి చిన్న డెవలప్మెంట్ చేసి ఏదో వాళ్ళకి నచ్చలేదన్నా అంతవరకు మనం పనికి వస్తాం, కానీ ఫుల్ బెంచ్ డైరెక్షన్ చేయడానికి అయితే మాత్రం మనం UNFIT. అంటే అంత స్ట్రెయిన్, అంత బర్డన్ మొయ్యలేం, ఎందుకంటే ఈ లైఫ్ చూసేసాం కదండి. కాబట్టి ఇప్పుడు దానికోసం సపరేట్గా కూర్చొని వర్క్ చేయలేం.